ఆటంకాలు లేకుండా, ఏందో స్థలమేమో చిన్నగా, వచ్చే జనమేమో ఎక్కువ. కాబట్టి అవన్నీ ఓవర్కమ్ కావాలంటే మనందరం సమిష్టిగా, రాజకీయాలకు అతీతంగా, ఇక్కడ ఇది దేవాలయం, దీంట్లో రాజకీయాలు రాజకీయ పార్టీలు అనేది కాకుండా అందరం అందరం కూడా మరి ఆ స్వామివారి భక్తులమే కాబట్టి పవిత్రమైనటువంటి హృదయంతోనే మనం సేవ చేయాలి. కాబట్టి మీరందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు, మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. మరి దాంట్లో మన ఆచార్యుల వారిని కూడా మీరు సపోర్ట్ చేయాలి. అట్లా కాకుండా ఏంటంటే మీరు ఇష్టమున్నట్టు చేసుకొని ఇష్టమున్నట్టు పది మందిని ఇరవై మందిని తీసుకొని వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించి మేము స్థానికంగా ఉంటాం, మరి మాకు ఆ అవకాశం ఇవ్వాలి. నేనేమంటా అంటే మీరు ఏదైనా స్పెసిఫిక్ టైం తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న